Welcome to MASS T V. Kakinada Nagamallithota junction J N T U ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో క్రిస్మస్ సంక్రాంతి సందర్భంగా హ్యాండ్లూమ్స్ హ్యాండీక్రాఫ్ట్స్ రెండు వేల ఇరవై నాలుగు హస్తకళల ప్రదర్శన అమ్మకాలను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేరు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హస్తకళలు, చేనేత వస్తువులు ఉత్పత్తిదారులకు విక్రయిస్తుండటంతో వినియోగదారులకు సరసమైన ధరలకు లభించే అవకాశం ఉందన్నారు. వృత్తి కళాకారులకు ముఖ్యంగా చేనేత హస్తకళ ఉత్పత్తిదారులను ప్రోత్సహించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందన్నారు. క్రాఫ్ట్ బజార్ హ్యాండ్లూమ్స్ హ్యాండీక్రాఫ్ట్స్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో దేశంలోని వివిధ ప్రాంతాల్లో లభ్యమయ్యే వస్తువులను ఒక చోటకు తెచ్చి ప్రదర్శిస్తుండడం, విక్రయాలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు బొబ్బిలి గోవింద్, భద్రారావు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారికి పెట్టమ్మా.
సూపర్, ఇది గొడవ లేదు. నుంచి రెండు ఉన్నాయి.
సార్ గాజులు పట్టుకోండి సార్, బాగున్నాయేమో. వాళ్ళ దెబ్బకి చర్చిలో ఉన్నావా? సరే సార్. క్రాఫ్ట్ బజార్ ఓపెనింగ్ రా.
ప్రసాద్ వెంకట ఇంకా.
చూడని సూపర్ సూపర్.
ఒక్క దెబ్బ
ఏం రౌండ్గా కొట్టారండి.
కొట్టిస్తుంటారు కదా, ఏంది మన చేతిలో ఉండదు.
ఆ, అదే. ఇదో మన వాళ్ళు అక్కడ భాస్కర్ అంతా ఇస్తారు పెడతానని.
భూమి అమ్మేశారు, వచ్చారు.
భద్ర బాగుపడతారు సార్. భద్ర పర్లేదన్న, ఒక స్టేజ్కి వస్తే సార్.
సార్ ఒకసారి అలా సార్. చూసుకుని చూసుకుని వెనకాల
లైట్ లైట్
ఓకే ఉన్నాను.
తగిలేస్తుంది అలాగే.
ఓకే ఓకే ఓకే.
ఓకే అండి, పండగ స్టైల్ మార్చేసాను. ఈరోజు క్రాఫ్ట్ బజార్ చేనేత హస్తకళ ప్రదర్శన మరియు అమ్మకం ఇవాళ ధనరాజు గారి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ డిసెంబర్ ఇరవై రెండు ఇవాళ ప్రారంభమైనందుకు నా చేతుల మీదుగా జరిగినందుకు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే నేను మాజీ హస్తకళా కార్పొరేషన్ చైర్మన్గా కూడా నేను పనిచేయడం జరిగింది గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు. కానీ హస్తకళల్ని డెవలప్ చేయాలనేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా చాలా ఫండ్స్ రావడం కానీ ఉన్నది. ఇది కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుని చేసుకుని ఆ క్లస్టర్స్ని కరెక్ట్గా వినియోగించుకున్న రోజు మన యొక్క, ఎందుకంటే ప్రపంచంలో బట్ట అంటే ఏంటో తెలియనప్పుడు బట్ట తయారు చేసింది మన భారతదేశంలో తయారు చేశారు బట్ట. అంత పలచటి బట్ట అగ్గిపెట్టెలో పెట్టి సైజు బట్ట కూడా తయారు చేసి మన భారతదేశంలో తయారు చేసింది. అటువంటి హస్తకళా నైపుణ్యం ఉన్నది భారతదేశంలో. ఇవాళ రాను రాను ఎట్లా తయారైందంటే మిషనరీ వచ్చిన తర్వాత అంతా మిషనరీ మీదకి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఇవాళకి ఎవరన్నా కొత్తగా పాత ఇళ్ళల్లోకి ఎవరైనా వెళ్ళామనుకోండి, మళ్ళీ మళ్ళీ అనుకుంటాం, అబ్బా చేతి పని ఎలా చేశారు, ఎంత అద్భుతంగా చేశారని. కానీ నేను అందరూ కూడా దయచేసి కోరేది ఏంటంటే ఆ అనుకునే బదులు వచ్చి ఇక్కడ వచ్చి ఇటువంటి ప్రదర్శనలకి అందరూ అటెండ్ అయ్యి ఖచ్చితంగా మీకు నచ్చినవి తీసుకుని మీ ఇంట్లో కూడా ఎక్కడో స్థానంలో పెట్టుకుంటే ఖచ్చితంగా హస్తకళను ప్రోత్సహించినట్టే ఉంటుంది. ఎందుకంటే నాకు అయితే నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఈ మిషనరీ మీద శాటిలైట్ సిస్టమ్ మీద కూడా నమ్మకం లేదు. ఎందుకంటే ఒకరోజు శాటిలైట్ ఆగిపోతే మన మన పరిస్థితి ఏంటో, మన జీవితాలు ఏంటో ఆలోచిస్తుంటే ఒకసారి అర్థం అవుతుంది. అట్లాగే ఈ మిషనరీస్ తోటి కాకుండా ఇలా చేతి వృత్తి నిపుణుల్ని పూర్వం నేను చైర్మన్గా చేసే రోజుల్లో సుమారు మన ఉమ్మడి రాష్ట్రంలో వెయ్యి మంది పైన వారికి పెన్షన్స్ ఇస్తా ఉన్నారు. ఇప్పుడు ఎంతమందికి ఇస్తున్నారో నాకు ఐడియా లేదు, కానీ ఆ హస్తకళాకారులు అందరికీ పెన్షన్లు ఇవ్వడం, అలాగే ప్రోత్సాహం ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం ఉంటే ఖచ్చితంగా రేపు పొద్దున ప్రజలు పబ్లిక్ మనం తయారు చేసింది కొంటున్నారా మా అన్నారా కన్నా ప్రభుత్వం నుంచి మన చేతిలో ఉన్న నైపుణ్యాన్ని పాడు చేయకుండా ప్రభుత్వం ప్రోత్సహించాలని చెప్పి ప్రతి అంశంలో నాకు అవసరమైన మేర, నాకు నేను చేయగలిగిన మేర నేను ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఇటువంటి వాటి మీద ఒత్తిడి తీసుకొస్తానని చెప్పి తెలియజేస్తూ, అటువంటి ఈ ప్రదర్శనని కాకినాడ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, ఈ ప్రదర్శనని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.